Okay guys, మొత్తానికి అయితే మేము కారు నుంచి వెళ్తున్నాం. ఎందుకంటే <clears throat> chicken తేయడానికి నేను మా బావ వెళ్తున్నాం. కారు నుంచి వెళ్ళి చికెన్ కొట్టుకాడ చికెన్ తీసుకొని అలాగే కావాల్సిన కూరగాయలు అన్నీ తీసుకొని వస్తాం. అది విషయం అయితే చూడండి. మొత్తానికి అయితే చికెన్ కొట్టుకైతే వచ్చేసాం. కానీ ఇక్కడ ఎవరు కనబడట్లేదు చికెన్ కొట్టు కాడ. ఏ చికెన్ ఉందా లేదా? మొత్తానికి అయితే ఇక్కడ చికెన్ లేదు. ఇంకో షాప్కి వెళ్తున్నాం, ఇంకో చికెన్ కొట్టుకు వెళ్తున్నాం. ఇక్కడ ఎందుకో కానీ ఈరోజు పెట్టలేదు చికెన్ అయితే. ఇక్కడ పెద్ద కొట్టే ఇది, కానీ ఇక్కడ పెట్టలేదు. ఇంకో షాప్కి వెళ్తున్నాం. మొత్తానికి అయితే ఇంకో చికెన్ కొట్టుకు అయితే వచ్చాము. ఇక్కడ మురళి అని ఇక్కడ మటన్ చికెన్ రెండు అవైలబుల్ ఉంటుంది. కానీ ఇక్కడ ఏందో మరి ఈరోజు కొడుతున్నారో కొట్టట్లేదు చూద్దాం పోయి. అక్క ఈరోజు చికెన్ లేదా? ఈరోజు కార్మించులో రేపు కానీ ఈరోజు కానీ గుడి ఫెస్ట్ అండి. అందుకని చెప్పి ఊర్లో చికెన్ కొట్టట్లేదు. ఊరు బయట కొడుతున్నారంట. ఆ ఊరు బయటకు వెళ్ళి మళ్ళీ తేడానికి వెళ్తున్నాం ఊరు బయటికి. ఎందుకంటే ఊర్లో గుడి పరిస్థితి అయ్యేసరికి వాళ్ళు ఈరోజు కొట్టట్లేదు. ఎందుకు ఏ సంగతి మనకు తెలియదు. కానీ మనమైతే చికెన్ పర్పస్ మీద వచ్చాము, చికెన్ తీసుకెళ్ళాలి అయినా కానీ ఈరోజు అది సంగతి.
ఇదే బండి.
ఎందుకు ఎక్కదు ఒకటి మన ఒకటి వేసుకో. ఉండేది ఉండేది అయితే ఎక్కుతుడు బా. అది సంగతి. ఓకే గైస్, మొత్తానికి అయితే మేము ఊరు బయట ఉన్న చికెన్ షాప్కి అయితే వచ్చాము. ఊర్లో పెట్టలేదు, ఎందుకంటే ఈరోజు ఊర్లో నోములో గుడి బయట ఏదో సంథింగ్.
ఏందన్నా నన్ను నీ ఛానల్ మేము సబ్స్క్రైబ్ చేసుకోవాలి మరి.
నేను
పెట్టావు నీట్గా తీసి క్లారిటీ పెట్టి ఫేస్లు బాగా.
అది మాకు పెట్టు, వాడికి పెట్టు, చంపండి వాడికి.
అది నేను కూడా మూసుకోమ్మ. రామారావు పెట్టు, ఇబ్బంది ఏం లేదు.
వాడిది బాగున్నది, వాడిది బాగున్నది.
నెల్లూరుకి నాకు దిగే.
రెండు వేస్తా నువ్వులే అడ్డం.
చూడండి ఫ్రెండ్స్, ఊళ్ళో కష్టాలు వచ్చి ఊరు బయటకు వచ్చి చికెన్ కొట్టుకుంటున్నాం.
వెనక మాట.
ఎందుకని ఈరోజు ఊరు బయట కొడుతున్నారు?
ఊళ్ళో పదిష్ట కాబట్టి ఊరు బయటకు వచ్చి చికెన్ కొడతాము.
అదండి మ్యాటర్. గైస్ మొత్తం అయితే చికెన్ కొట్టించుకొని వెళ్తాను ఇంటికి. ఇంటికి వెళ్ళిన తర్వాత రెసిపీ అనేది నేనే చేస్తాను. ఎట్లా చేస్తానో చూస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, మిస్ కాకుండా చూడండి. వీలైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే లైక్ చేయండి. మొత్తం అయితే కూరగాయల షాప్కి అయితే వచ్చాను. ఇక్కడ కొత్తిమీర 10కి, పుదీనా ఒక 10కి, కరివేపాకు 5 రూపాయలకి ఇచ్చే. అదిగోండి ఫ్రెష్గా ఉంది.
నిమ్మకాయలు ఉన్నాయా? మర్చిపోయా, నిమ్మకాయలు లేవా? ఓకే. మొత్తానికి అయితే చికెన్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాను. బుజ్జి అయితే ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉందంట. మా అక్క అందరూ ఇంట్లో పని చేస్తున్నారు శుభ్రంగా. బుజ్జి అయితే టిఫిన్ చేసిందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఉడుకుతున్నాయా?
ఉడుకుతున్నాయి.
ఇడ్లీ ఇడ్లీ చేస్తుందంట.
చట్నీ చేయాలి, పల్లీలు కూడా అయిపోయి ఉన్నాయి.
అదండి సంగతి అయితే.
ఇవి వేస్తే సరిపోయి.
చూస్తానండి, వీడియో అయితే చాలా బాగుండింది, మిస్ కాకుండా చూస్తూ ఉండండి.
చూడండి, అక్క తమ్ముడు ఏం చేస్తున్నారు?
వెల్లుల్లిపాయలు
ఏయి
నువ్వు ఆలోచించు.
చేయండి కానీ
మన్నాయి చెబుతారు ఎంత పని మన్నాయికి మన్నాయికైతే పార్టీ.
మీ అన్నయ్య అడుగు, మీ అన్నయ్య మనం చేస్తే ఎంత సరిపోదు.
అన్నయ్య తిమాకన్నా చెప్పు ఏంది నువ్వు వద్దని.
నేను చేస్తాలేడా.
ఇంకా
Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం అంటే మీకు ఇంతకుముందు వీడియోలు చెప్పే కదండి ఫ్రై పీస్ బిర్యానీ చేస్తానని చెప్పి. ఇప్పుడు ఫ్రై పీస్ బిర్యానీ అయితే నేనే చేస్తాను. ఆ చేసే విధానం ఏంటో నేను చూపిస్తూ ఉంటాను, చూడండి. అయితే నాకు బుజ్జి తోడుగా హెల్ప్ చేస్తాను, అంటే బుజ్జి కూడా నేర్పిస్తున్నాను నేను ఆ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేస్తాను. బుజ్జి ఏందో బియ్యం కొలుస్తుందండి. మొత్తానికి అయితే ఫ్రై పీస్ బిర్యానీ చేయాలి. నేను చేసే విధానాన్ని ఫస్ట్ చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీలైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు.
ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇప్పుడు ఆ ఫ్రై పీస్ బిర్యానీ చేయడానికి కారణం ఏంటంటే మా అక్కయ్య రేపు వెళ్తుందండి. ఇప్పటికి వచ్చి మా అక్కయ్య 3 మంత్స్ అవుతుంది. సో మళ్ళీ వాళ్ళ ఊరికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నారండి. ఆ సందర్భంగా నేను ఒక చిన్న ట్రీట్ ఇస్తున్నానండి. అంటే నేను నా చేతులతో నేను ఫ్రై పీస్ బిర్యానీ మా అక్కయ్యకి వండి పెట్టి బాగా తృప్తిగా ఉన్న తర్వాత అదండి. వీడియో అయితే చూస్తూ ఉండండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. సో మొత్తానికి అయితే ఫస్ట్ గరం మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకున్నాం. ఒక 3 చెక్కలు, తగినంత చెక్కలు, ఒక 10 లవంగాలు, ఒక స్టార్ పువ్వు ఒకటి, 2 స్పూన్లు ధనియాలు, 3 స్పూన్లు ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర సుమారు అటు ఇటుగా. అయితే అండి మొత్తానికి వీటన్నిటిని వేయించుకోవాలి లైట్గా.
అత్త ఇదిగో.
అసలు ఎంత రికార్డ్ చేస్తున్నాను, రికార్డ్ అవుతుంది.
ఈ పేస్ట్,
ఓకే గాయస్, మొత్తానికి అయితే లో ఫ్లేమ్ పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి మసాలాని. చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర ఈ మిశ్రమం అనేది జాగ్రత్తగా.
ఇదిగోండి లెగ్ పీసులు. కారం మేడం.
ఓకే గాయస్, నెక్స్ట్ అయితే ఫస్ట్ మనం ఈ లెగ్ పీసులు ఉన్నాయి కదా, ఈ లెగ్ పీస్ని మ్యారినేట్ చేయాలి. దానికి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఒక అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొంచెం కారం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తర్వాత కారం వేసుకుందాం. తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం, లైట్గా పసుపు. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఈ ముక్కలకి బాగా అంతగా. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మొత్తం స్లర్రీ ఫామ్ అయింది. ఆయిల్
మేము పోయి గరం మసాలా ఊరుకోవాలి.
ఓకే అండి, కొంచెం తగినంత ఆయిల్ వేసుకుందాం. వేసి మొత్తం దాన్ని కలిపేసుకోవాలి. మొత్తానికి ఈ మిశ్రమం మొత్తం బాగా కలిపేసుకోవాలి. అలాగే కొంచెం పెరుగు, ఒక నిమ్మకాయ కొంచెం పిండి వేసుకొని, నిమ్మకాయ
ఎంత తీసుకున్నారు నిమ్మకాయ?
5 రూపాయలు ఒకటి.
వామ్మో.
అలాగే కొంచెం నిమ్మకాయ రసం వేసుకుందాం. కొంచెం కొంచెం పెరుగు వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఓకే గాయస్, మొత్తానికైతే మసాలా మిశ్రమాన్ని మొత్తం కలిపేసాను. ఇప్పుడైతే మొత్తం చికెన్ ముక్కలకి అప్లై చేసుకుందాం. చికెన్ ముక్కలు వేయకండి, దీనికి ఒకటి, దీనికి ఒకటి, దీనికి ఒకటి, దీనికి ఒకటి, దీనికి ఒకటి, Last but not least, ఈ విధంగా ముక్కలన్నిటికీ చేత్తోనే కలిపేసుకుందాం అండి. ముక్కల్ని బాగా మ్యారినేట్ చేయాలి. మ్యారినేట్ చేసిన తర్వాత దీన్ని వేసిపోయి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెడితే ఒక 15 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ పెడితే ముక్కలకి ఆ ఫ్లేవర్ అనేది కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. ఈ విధంగా పీసులన్నిటికీ బాగా మసాలా దట్టించి ఒక 5 మినిట్స్ అనేది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామండి. గైస్, మొత్తానికైతే మనం చికెన్ కర్రీ చేసుకుందాం. చికెన్ కర్రీని గ్రేవీకి చేద్దాం. ఫస్ట్ గ్రేవీకి చేయాలంటే గ్యాస్ ముట్టేయాలి ఫస్ట్, తర్వాత డేసే పెట్టాలి. తర్వాత ఇది బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. అప్పుడు దాకా వేచి ఉండండి. ఓకే గైస్, ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకుందాం. ఇది ఇంకా మొత్తం ఆరిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాం కొంచెమే. తర్వాత అంటే ఇది ఫస్ట్ ప్రాసెస్ అండి, ఫస్ట్ స్టెప్ ఇది. చూస్తూ ఉండండి, అంటే నా విధానంలో నేను చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకోవాలి. బాగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత
మిర్చి.
ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసేసాం, పెద్ద పెద్ద ముక్కలు కోసేసేసి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలబెట్టాలి. జాగ్రత్తగా చేసుకోవాలి పొయ్యి కాడ. అక్క దీని మీద మూత అక్క. ఓకే గాయస్, మొత్తానికి అయితే మూతెట్టేద్దాం, కొంచెం మగ్గుతాయి. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. ఇప్పుడైతే మూత తీసి వాటిని బాగా తిప్పేసుకుందాం. అలాగే కట్ చేసిన టమాటాస్ వేద్దాం.
ఇది ఎందుకంటే అండి ఇప్పుడు ఇట్లా చేస్తుంది గ్రేవీ కోసం. వీటిని సగం 50% ఉడికించిన తర్వాత వీటన్నిటిని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని బాగా గ్రైండ్ చేసిన తర్వాత ఇంకా మసాలా మళ్ళీ ఈ గ్రేవీ వేసుకొని కలబెట్టుకుంటే తొందరగా వేగిద్ది. ఎందుకంటే ఇది ఫస్టే వీటిని పచ్చి వాటిని మిక్సీ చేసి వేసామంటే ఈ బుడగ బుడగ బుడకలు వచ్చి చేతుల మీద పడతా ఉంటాయి వాటిని కలబెట్టేటప్పుడు. అది కాక సరిగ్గా ఉడకదు, పచ్చి వాసన వచ్చింది. అందుకని చెప్పి ఫస్ట్ ఈ ప్రాసెస్ చేసుకుంటే సింపుల్గా అయిపోద్దండి. అలాగే టమాటా పచ్చిమిరపకాయ వేయించేటప్పుడే దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని దాన్ని బాగా కలబెట్టి మూత పెట్టేద్దాం. అదేవిధంగా ఫస్ట్ అయితే పచ్చి ముక్కలు చికెన్ ఉంది కదండి, చికెన్ని ఉడికించుకుందాం. దాంట్లో సాల్ట్ వేయాలి. కలబెట్టు, ఇంకొంచెం వేయి. ఉడకబెట్టేటప్పుడు సాల్ట్, కొంచెం ఉప్పు వేసుకొని రెండు మసాలా ఆకులు వేసుకొని ఇంకా మూత పెట్టేసి కలబెట్టు, కలబెట్టు. ఇట్లా టోస్ట్ చేయక ఆ విధంగా టోస్ట్ చేసుకొని మూత పెట్టేయాలి. అది ఉడుకుతూ ఉండేది. అదేవిధంగా ఇప్పుడైతే మన మసాలా అంటే గ్రేవీ టమాటాలు అవి ఉడుకుతూ ఉన్నాయి కదండి, దాన్ని ఉడికిపోయే టమాటా ముక్కలు అయితే బాగా వేగాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీలో వేసి గ్రైండ్ చేయాలి. అయితే స్టవ్ ఆఫ్ చేపించి
ఆఫ్ చేసా.
ఇప్పుడు వీటిని కొంచెంసేపు చల్లార్చిన తర్వాత వాటిని మిక్సీ పట్టాలి. మొత్తానికైతే టమాటా ఉల్లిపాయని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అది బాగా ఆరిపోయిందండి. తర్వాత దీని అంతా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టాలి మెత్తగా.
దీనికి ఐడియా ఇచ్చింది నేనే కదా.
మిక్సీకి అటాచ్ చేసేసాం. ఇప్పుడైతే మిక్సీ ఆన్ చేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేయాలి. స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దోశల తవ్వ పెట్టుకొని దీని మీద మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ని దీని మీద వేసి తవా పైన ఫ్రై చేసుకోవాలి. 50% కానీ కొంచెం మనకి సూటబుల్గా ఉండేటట్టు దీని మీద ఫ్రై చేసుకొని తర్వాత వీటిని చూస్తూ ఉండండి, మీకు అర్థమైంది.
Okay అండి, దోశల తవ మీద లైట్గా ఆయిల్ వేసుకున్న తర్వాత దీని మీద ఒక చికెన్ పీస్ అనేది పెట్టుకోవాలి. మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ ముక్కని తవ మీద పెట్టుకోవాలి. ఓకేనా? ఈ విధంగా పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా ఒకేసారి ఒక రెండు మూడు ముక్కలు పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది.
ఉడికినాక ఏమన్నా చేస్తాడు కానీ.
అట్ట కాదండి వేసేది.
దాని మసాలా అయిపోయింది.
అయిపోయింది.
అదే.
ఉండు, అయిపోయింది.
దమ్ బిర్యానీ వాళ్ళ.
ఓకే గైస్, మొత్తానికి అయితే ఇలాగా ఫ్లిప్ చేసుకోవాలి ముక్కల్ని, జాన్ పీసెస్ని ఈ విధంగా పక్కకి ఫ్లిప్ చేసుకోవాలి. చేయి పట్టుకొని చేతితో జాగ్రత్తగా, కాలకపోతే ఇటు తిప్పేసుకోవటం. తర్వాత ఎక్సెస్ ఆఫ్ ఇది ఉంది మసాలా ఉంది కదండి, ఆ మసాలా గ్రేవీని ఇటు తీసుకొని దీని ఈ ముక్కల మీద ఇటు అప్లై చేసుకోవాలి. తర్వాత ఇటు బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని జ్యూసీ జ్యూసీ జ్యూసీగా చేయాలి. అది ఎలా చేస్తానో ముందు ముందు చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతూ ఉండేది. ఈ విధంగా ఈ లెగ్ పీసుల్ని తవా మీద బాగా ఫ్రై చేసుకోవాలి. బాగుంటుంది ఇలా టేస్ట్ అయితే నెంబర్ వన్ ఉంటుంది. వీడియో అయితే చూస్తామండి. ఓకే అండి, మొత్తానికి అయితే పీసెస్ని ఇటు బాగా ఫ్రై చేసుకొని తవ మీద బాగా ఫ్రై చేయాలి. తర్వాత వీటిని ఏం చేయాలంటే గ్రేవీలో మిక్స్ చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా గ్రేవీ పీసెస్ అనేవి రెడీ అయిపోతాయి. ఇదండి, ఇదైతే గ్రేవీకి. తర్వాత ఇప్పుడైతే కర్రీ, ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే చేసుకుందాం.
గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకో.
ఇందులో ఓకే అండి, ఇప్పుడైతే చికెన్ కర్రీ చేసుకున్నాం. ఫస్ట్ అయితే ఆయిల్, నీళ్ళు వేయద్దు, నీళ్ళు బాగా హీట్ ఎక్కింది. దీంట్లో 2 గంటల ఆయిల్ వేసుకున్నాం. 2 గంటల ఆయిల్ వేసిన తర్వాత అది హీట్ అయిన తర్వాత మనం ఎంతగా జ్యూస్ చేసుకున్నది ఉంది కదండి, టమాటా అండ్ ఉల్లిపాయ జ్యూస్, దాన్ని వేసుకున్నాం.
ఈ టమాటా జ్యూస్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందాకే బాగా 50% ఉడికిపోయింది కదా, అలాగనే ఇది కూడా కొంచెం ఉడికితే తర్వాత మసాలా వేసుకోవాలి. దీని మీద మూత పెట్టేసుకుందాం.
ఇంకో మసాలాలు.
మూత తీసుకొని బాగా కలబెట్టుకుందాం. ఇగో ఈ విధంగా అడుగంటుతున్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఒకేసారి. అల్లం వెల్లుల్లి అనేది ఒక నిండు చెంచా వేసుకోవాలి. సుమారు 2 చెంచాలు అంత వేసుకోవాలి, సరిపోయింది. దీన్ని బాగా కలబెట్టుకోవాలి. దీన్ని బాగా కలబెట్టి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, మొత్తానికి అయితే మసాలా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ అంతా బాగా తేలాడింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే బాగా అడుగడుతుంది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లోనే కారం, 2 స్పూన్ల కారం,
పచ్చిమిర్చి
2 స్పూన్ల కారం వేసుకోవాలి. కొంచెం కొబ్బరి వేసుకోవాలి బాగా గ్రేవీ కోసం.
కరివేపాకు.
కొబ్బరి వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలబెట్టుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ వేసుకొని, అంటే అడుగు అంటకుండా మొత్తం కలబెట్టుకోవాలి. అదేవిధంగా కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి.
తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే బాగా కలబెట్టుకుందాం. మొదలు పెట్టండి అయ్యా.
అంతా మనకెందుకు పాపం.
ఇప్పుడైతే కొన్ని నీళ్ళు వేసుకోవాలి.
మిర్చియా? దాంట్లో ఆట కొన్ని మిర్చిరా?
వేయాలి తర్వాత. ఓకే అండి, దీన్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా వేయించాలి. దీన్ని మూత పెట్టేద్దాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. కొంచెం ఆయిల్ వేసుకొని మన గ్రేవీ ఉంది కదా, ఈ పొయ్యి మీద ఉడుకుతున్న గ్రేవీని తీసుకొచ్చి దీంట్లో వేసుకోవాలి. కొంచెం దీంట్లోకి జ్యూస్ వేసుకోవాలి. మన గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీని తీసుకొచ్చి దీంట్లో వేసుకోవాలి.